విశాఖపట్నం కమిషనర్ ఆదేశాల మేరకు విశాఖపట్నం సిటీ ప్రజలకు 3 టౌన్, 4th town పరిసర ముఖ్య కూడళ్లలో ప్రత్యేక వాహన తనిఖీలు చేయడం జరిగింది. 3 టౌన్ సిఐ ఎస్ అమ్మినాయుడు నేతృత్వంలో ఎస్ఐ ఎండి బాషావారి సిబ్బంది కలిసి ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి ముఖ్య కూడళ్లలో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేశారు. సుప్రీంకోర్టు షరతుల ప్రకారం నగర ప్రజలకు ముందుగానే అవగాహన సదస్సులు పలుమార్లు పెట్టామని, ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని వారన్నారు. సెప్టెంబర్ 1 నుండి ద్విచక్ర వాహనదారులు తగు జాగ్రత్తలతో ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ ధరించాలని కోర్టు ఆదేశించడం జరిగింది.
ముఖ్య పోలీసు వారి విజ్ఞప్తి అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు, అలాగే మన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే Visakhapatnam Commissioner of Police Additional District Magistrate గారి ఉత్తర్వుల మేరకు సెప్టెంబర్ 1వ తేదీ నుండి హెల్మెట్ ధారణ ప్రతి ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధారణ తప్పనిసరి చేయడం జరిగింది. అలాగే ద్విచక్ర వాహనంలో ఉన్న ప్రయాణం చేసిన పిలియన్ రైడర్ ఉంటే పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించాలని తప్పనిసరి చేయడం జరిగింది. అందులో భాగంగా మా కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు కూడా మేము కొన్ని స్పెషల్ డ్రైవ్లు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్పెషల్ డ్రైవ్లో ఎవరైతే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారో వారి తాలూకా డ్రైవింగ్ లైసెన్స్లను సీజ్ చేసి 3 నెలల పాటు సస్పెండ్ చేయవలసిందిగా ఆర్టీఏ వారికి మేము ప్రతిరోజు కూడా పంపించడం జరుగుతుంది. మేము ఏవైతే సీజ్ చేసినటువంటి డ్రైవింగ్ లైసెన్స్లన్నింటి కూడా రవాణా శాఖ అధికారికి పంపించి ఆ డ్రైవింగ్ లైసెన్స్ని 3 నెలల పాటు సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ విధంగా సస్పెండ్ చేయడం జరుగుతుందో ఈ 3 నెలల పాటు మళ్ళీ అతని తాలూకా ద్విచక్ర వాహనదారు ఆయన తాలూకా లైసెన్స్ పునరుద్ధరించబడేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వాహనాన్నైనా డ్రైవింగ్ చేయడానికి వీల్లేదు. ఆయన మళ్ళీ ఆ డ్రైవింగ్ లైసెన్స్ పునరుద్ధరించబడిన తర్వాత మాత్రమే ఆ వాహనాన్ని ఆయన నడపాల్సి ఉంటుంది. అంతవరకు మరల ఏమైనా ఆయన డ్రైవింగ్ చేసినట్లయితే, రెండోసారి పట్టుబడినట్లయితే ఆయన తాలూకా వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ద్విచక్ర వాహనదారులు అందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించి రోడ్డు భద్రతలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే కారు నడిపే వ్యక్తి తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలి. ఈ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ అనేది 3 నెలల పాటు సస్పెండ్ చేయడం అనేది కేవలం హెల్మెట్లు కాకుండా మిగతా కొన్ని వైలేషన్స్ అయినటువంటి ఓవర్ స్పీడ్, ఎవరైతే పరిమితి వేగానికి మించి అక్కడ ఉన్నటువంటి లిమిట్కి మించి ప్రయాణం చేస్తారో వారి 183 సెక్షన్ కింద అది, ప్లస్ అలాగే డేంజరస్ డ్రైవింగ్, జిగ్జాగ్, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం, అవి కూడా 185 సెక్షన్ కింద. అలాగే రేసింగ్స్ మరియు ట్రయల్స్ నిర్వహించడం, తర్వాత సౌండ్ పొల్యూషన్, ఎవరైతే సైలెన్సర్ మార్చి మోడిఫైడ్ సైలెన్సర్లు ఉపయోగించి ప్రయాణం చేయడం జరుగుతుంది. అటువంటి వాహనాలు కూడా 190 క్లాస్ 2 కింద ఫైన్ జనరేట్ చేసి వారి తాలూకా డ్రైవింగ్ లైసెన్సులు కూడా 3 నెలల పాటు సస్పెండ్ చేయడం కోసం పంపడం జరుగుతుంది. అలాగే ఎవరైనా అంబులెన్స్లు దారి ఇవ్వకుండా వారికి ఎమర్జెన్సీ వెహికల్స్కి అడ్డు తగిలిన అటువంటి ప్రయాణం చేసే వారి తాలూకా డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి మా 3 టౌన్ మరియు 4 టౌన్ పరిధిలో గల ఉన్నటువంటి ముఖ్యమైన కూడల్లో ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా మా కమిషనర్ పోలీసు వారు కొన్ని ANPR cameras ద్వారా కూడా ఈ డ్రైవ్స్ అన్ని, అంటే హెల్మెట్ లేనంటి వారికి, అలాగే ట్రిపుల్ రైడింగ్ చేసే వారికి, అలాగే ఓవర్ స్పీడ్ ప్రయాణం చేసే వారికి మేము మాన్యువల్గా పట్టుకోవడం కాకుండా ఇప్పుడు కొన్ని కెమెరాలు అమర్చడం జరిగింది ఆల్రెడీగా. అది 1-2 రోజుల్లో అది అమల్లోకి వస్తుంది. కాబట్టి పోలీసు వారి నుండి తప్పించుకున్నాం, మాకు ఎటువంటి ఫైన్ పడలేదని ఎవరు అనుకోవద్దండి. వారి ANPR cameras ద్వారా కూడా వాటిని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అవి ఆటోమేటిక్గా చలానా 24x7 అండి. మేము మాన్యువల్ చేస్తే కొన్ని సందర్భాలు, కొన్ని సమయాలు మేము చేయలేకపోవచ్చు. కానీ ఆ కెమెరాల ద్వారా 24x7 ఈ వైలేషన్స్ అన్ని గుర్తించి ఆటోమేటిక్గా ఫైన్ జనరేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫైన్స్ ఇవన్నీ రద్దుపరచుకోవడం, ఇటువంటివి కాకుండా ఉండాలంటే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. పిలియన్ రైడ్ కూడా హెల్మెట్ ధరించి పోలీసు వారికి సహకరించవలసిందిగా ఈ పత్రికా ముఖంగా అందరికీ కోరుకుంటాను. Thank you.